జగదాత్రిని ఇల్లు అమ్ముతున్నట్టు రాసిన డాక్యుమెంట్స్ పైన సంతకం పెట్టమంటాడు భరద్వాజ్. జగదాత్రి భరద్వాజ్ని నమ్మి సంతకం పెట్టబోతుండగా పక్కనే ఉన్న రేఖ చిన్నగా దగ్గుతూ పెట్టొద్దు అన్నట్టు తల ఊపుతూ సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు దాత్రి ఆలోచనలో పడిపోతుంది. ఇదేంటి, ఎప్పుడు పిన్ని నాకు ఆపోజిట్గా ఉంటుంది, కానీ ఈసారి నాకు సంతకం పెట్టొద్దు అని సైగ చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచించుకొని ఒక్క నిమిషం నానా అని అంటూ ఆ డాక్యుమెంట్స్ మొత్తం చదివి షాక్ అవుతుంది దాత్రి. అవి ఇల్లు అమ్ముతున్నట్టు రెడీ చేసిన డాక్యుమెంట్స్. నాన్న, ఇల్లు అమ్ముతున్నట్టు డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఏం జరుగుతుందో చెప్పండి నాన్న అని అంటూ ఉండగా భరద్వాజ్, సిరి, రేఖ షాక్ అవుతూ ఉంటారు. కేదార్ కూడా అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు భరద్వాజ్ దగ్గరికి వెళ్ళి దాత్రి, ఆ కాల్ ఎవరు చేస్తున్నారో ఇప్పటికైనా చెప్పండి, అసలు ఏం జరుగుతుందో చెప్పండి నాన్న, మీరు ఇప్పుడు చెప్పలేదంటే నా మీద ఒట్టే అని అంటూ భరద్వాజ్ చేయిని తన తలపై పెట్టుకొని దాత్రి తన తలపై ఒట్టు వేయించుకొని నిజం చెప్పమంటూ ఉంటుంది భరద్వాజ్ని. ఇక భరద్వాజ్, రేఖ, సిరి ముగ్గురు జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఒక వ్యక్తి సిరికి ఫోన్ చేసి బెదిరించడం, ఆ బెదిరింపులు తట్టుకోలేక సిరి ప్రాణత్యాగం చేయబోతుండగా భరద్వాజ్, రేఖ ఇద్దరు కాపాడి అండగా నిలుస్తానని మాటివ్వడం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు భరద్వాజ్, సిరి, రేఖ. ఇక వీళ్ళ ముగ్గురిని ఆ సమస్యల నుండి దాత్రి, కేదార్లు ఏ విధంగా బయటపడేస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. అసలు ఆ వ్యక్తి ఎవరో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.